భవ్య గారు, హారిక గారిని సాదరంగా ఆహ్వానిస్తాను.
తాటికొండ తాటికొండ
శ్రీనివాస్ ఎక్కడున్నాడు? శ్రీనివాస్ శ్రీనివాస్ సారీ. మాజీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ బూదిరెడ్డి రాధయ్య గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది. మాజీ శాసన మండలి సభ్యులు బూదాటి రాధాకృష్ణయ్య గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తాను. అదేవిధంగా కాండ్ర శ్రీనివాస్ గారిని సాదరంగా ఆహ్వానిస్తాం.
మొత్తం మీరే చదివేస్తారుగా. రామచంద్రపురం ఆయన అడుగుతున్నాడు, మనం ఏమైనా చెప్పాలా?
తమ్మల్లపల్లి నియోజకవర్గానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది. ఆయన ఆయనతో పాటు వచ్చిన ఆయన అభిమానులకు, అనుచరులకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. జయచంద్ర. రామచంద్రాపురం నియోజకవర్గానికి చెందిన గౌరవనీయులు శ్రీ రాయపరెడ్డి సూరిబాబు గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది. రామచంద్రాపురం నియోజకవర్గానికి చెందిన శ్రీ రాయపరెడ్డి సూరిబాబు గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది.
మంత్రాలయం నియోజకవర్గానికి చెందిన శ్రీ రాఘవేంద్రారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ స్వ- సాదర స్వాగతం పలుకుతా ఉంది. మంత్రాలయం నియోజకవర్గానికి చెందిన సోదరులు శ్రీ రాఘవేంద్రారెడ్డి గారికి, ఆయనతో పాటు ఈరోజు తెలుగు